రెండు లక్షల రుణమాఫీ ప్రస్తుతం ఇది తెలంగాణలో హాట్ టాపిక్గా మారుతుంది. ఈ రెండు లక్షల రుణమాఫీ పంచాయతీకి పోతే ఎట్లున్నవేనా పల్లె ఎట్లున్నవేనా తల్లి అని పాటలు గుర్తుండాలి మీకు, ఇవన్నీ గుర్తుండాలి. ఎందుకు అంటే ఆ పాట ఊరికే పుట్టదు, దాన్ని రాసే ప్రతి అక్షరం వెనుక ఎంతో గోస బాధ వెద అన్నీ ఉంటాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శివయాత్రలు, ధర్నాలు, రాస్తోరోకలు, ఇది ఇక్కడితో నాగింది అనుకుంటుర్రా? నేను ఒకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యుల గురించి ఒక మాట చెప్పాలి. ఒక్కసారి నేను ఇక్కడ తీసుకొచ్చిన అంశం ఏదైతే ఉందో ఇది ఒక్కసారి సరిగ్గా చూడండి, దయచేసి సరిగ్గా వినండి కూడా. ఈ వీడియో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా షేర్ చేసుకోర్రి. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ సర్కారు చేసిన లక్ష రుణమాఫీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ సర్కార్ చేసిన రెండు లక్షల రుణమాఫీలో రైతుల సంఖ్య తగ్గింది, మాఫీ మొత్తంగా తగ్గింది. వాటికి సంబంధించిన వివరాలు ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డల ముంగట ఆధారాలు లేకుండా రంజిత్ మాట్లాడకూడదు అంటూ పోలీసులు నోటీసులు అందించిల్లు. సో ఆ నోటీసులకి ఇప్పుడు వాళ్ళకు క్లారిటీగా కనబడేటట్టు పెడుతున్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవసాయ శాఖ మంత్రికి మీద కేసు పెడదామా, కే లేకపోతే రేవంత్ రెడ్డి మీద కేసు పెడదామా, ఎవరి మీద కేసు పెడదాం, ఎవరిని రాజీనామా చేద్దాం అనేది వీళ్ళు డిసైడ్ చేయాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇది రెండు వేల పద్నాలుగు పట్టికండి, ఇది రెండు వేల ఇరవై నాలుగు అండి. తగ్గుదల ఎట్లొచ్చింది, జిల్లాల సంఖ్య ఒకసారి నేను చెప్తా. ఒకసారి మనం ఉమ్మడి పది జిల్లాలకు వెళ్దాం. మొదటగా ఏంది అంటే మన ఎవరు ప్రస్తుత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాకు సంబంధించి పోదాం. ఒక్కొక్క జిల్లా మొత్తం చూపెడతా, అన్ని అన్ని జిల్లాలు చూద్దాం. సరే, నల్గొండకు సంబంధించి మొత్తం నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది రైతులకు సంబంధించి ఎట్లా రుణమాఫీ అయింది అనేది ఒకసారి చూడాలి. చూడురి, నల్గొండ జిల్లా ప్రస్తుతం దీంట్లో రెండు వేల ఇరవై నాలుగు కచ్చటాలకు మన యొక్క ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు దాన్ని ఎంతకు తగ్గించిండు అంటే అందులో రైతులు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి నల్గొండ జిల్లా వ్యాప్తంగా లక్ష రూపాయల రుణమాఫీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చేటాలకు అది ఎంతకు తగ్గిపోయింది అంటే మూడు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది నాలుగు వందల తొంభై మంది. ఒకసారి మీరు డిఫరెన్స్ ఆలోచించాలి దయచేసి చెప్తా ఉన్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించి రెండు వేల పద్నాలుగులో లక్ష లోపు రుణమాఫీ వాళ్లకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి రుణమాఫీ అయితే రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి ఇది కాస్త మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల తొంభైకి ఎట్లా పడిపోయింది అంటే దాదాపుగా ఇక్కడ లక్ష అరవై రెండు వేల ఐదు వందల పది మంది రైతులను ఎట్లా తగ్గించులు. వీళ్ళు ఏమని చెప్పిళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పిళ్ళు. అంటే ఇక్కడ నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది రైతులు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీకి అర్హులైతే రెండు వేల ఇరవై నాలుగు రెండు లక్షల రుణమాఫీకి కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల తొంభై మంది రైతులే ఎట్లా అర్హులైల్లు? కేవలం ఇక్కడ లక్ష అరవై రెండు వేల ఐదు వందల పది మంది రైతులు ఎటు పోయిర్రు? రేవంత్ సర్కార్ వాళ్ళకు శిక్ష విధించింది. నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్గా ఆలోచించాలి. ఇక కరీంనగర్ జిల్లాకి వెళ్తే ఇది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లక్షలోపు రుణమాఫీ అయ్యింది. మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు రుణమాఫీ అయితే, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ పేరుతోని ఇదే కరీంనగర్ జిల్లా వాసులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటాలకు వాళ్లకు రెండు లక్షల అరవై వేల ఆరు వందల యాభై ఒక్క మందికి సంబంధించి ఆ చూపెడుతుంది వీళ్ళ అర్హులని. మరి లక్షా పదిహేడు వేల మూడు వందల ముప్పై మూడు మంది రైతులకు ఎందుకు అన్యాయం చేస్తుంది కరీంనగర్ జిల్లా రైతులకు? ఇక నిజామాబాద్ రైతుల దగ్గరికి పోతే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మంది రైతులకు లక్ష రూపు రుణమాఫీ రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఇదే రేవంత్ సర్కార్ వచ్చేసరికి ఇది లక్ష డెబ్బై ఆరు వేల యాభై ఆరు మందికి మాత్రమే అర్హులుగా మొత్తం రైతులకు రుణమాఫీ కాబోతుంది అన్నట్టుగా ఇక్కడ సంఖ్యకి ఇంతమందినే చూపెట్టింది. అంటే నిజామాబాద్లో రైతులు రెండు లక్షల మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది రైతులకు రుణమాఫీ దక్కకుండా వెళ్ళిపోయింది. అంటే నిజామాబాద్లో అత్యధికంగా రెండు లక్షల పైచిలుకు రైతులకు సంబంధించి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఖమ్మం జిల్లాకు సంబంధించి ఆ పొంగులేటి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డాది. ఇక్కడ ఒకసారి చూడండి, మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఇరవై ఆరు మంది రైతులు ఉన్నారు. దీంట్లో ఇది రెండు వేల పద్నాలుగులో మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఇరవై ఆరు మంది రైతులకు కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. ఖమ్మం జిల్లా రైతుల సంఖ్య అది. ఇదే ఖమ్మం జిల్లా రైతుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటాలకు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష ఇరవై డెబ్బై రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది రైతులనే చూపెడుతున్నది. దాంట్లో ఒక లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందల తొంభై మూడు రైతులకు ఎగనామం పెట్టింది. ఇది ఈ జిల్లాతోనే సరిపెట్టుకున్నదా అంటే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో లక్షలోపు రుణమాఫీ దాదాపుగా ఆరు లక్షల రెండు వేల ఎనభై ఐదు మంది రైతులకు రుణమాఫీ చేస్తే, ఇదే రేవంత్ సర్కార్ కేవలం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది మందికి మాత్రమే అర్హులు అంటూ చెప్పి దాంట్లో ఒక లక్ష ముప్పై ఎంత రెండు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది రైతులకు ఎగనామం పెట్టింది. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి నాలుగు లక్షల పదిహేడు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది రైతులకు కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే లక్షలోపు ఇక్కడ కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు మంది రైతులకు మాత్రమే అర్హులుగా ఉన్నారు అని చెప్పి దాంట్లో ఒక లక్ష ముప్పై రెండు వేల ఎనభై ఎనిమిది మంది రైతులకు అన్యాయం చేసింది. వరంగల్కు సంబంధించి నాలుగు లక్షల పదమూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది రైతులకు లక్షలోపు రుణమాఫీ జరిగితే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై నాలుగు వేల డెబ్బై ఏడు వందల ఎనభై ఒక్క మందికి మాత్రమే రుణమాఫీకి జరగబోతుంది అంటే చెప్పి అక్కడ రైతులను సంఖ్యను ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై మూడు మంది రైతులకు తగ్గించింది. ఇక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మూడు లక్షల పదహారు వేల నూట తొంభై ఐదు మంది రైతులు రుణమాఫీ జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనభై ఐదు మంది రైతులకు మాత్రమే ఎలా జరుగుతున్నది? ఇక్కడ ఎనిమిది వేల ఎనిమిది వేల ఇక్కడ ఎంతమంది అంటే దాదాపుగా ఎనభై వేల ఎనిమిది వందల నూట పది మంది రైతులకు ఎందుకు జరగలేదు? ఇక రంగారెడ్డి జిల్లాకు సంబంధించి రెండు లక్షల పదివేల రెండు వందల యాభై రెండు మందికి లక్షలోపు రుణమాఫీ జరిగితే ఇక్కడ కేవలం లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది రైతులకి ఎట్లా జరుగుతుంది? ఇక్కడ ముప్పై వేల మంది రైతులు ఎటు వేలు? సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటి, క్లియర్గా ఆలోచించండి. కేసీఆర్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంఖ్య ఎంత అనేది చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. లక్షలోపు రుణమాఫీ అయిన రైతుల సంఖ్య ముప్పై ఐదు లక్షల అరవై ఏడు వేలు. కేసీఆర్ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో లక్షలోపు రుణమాఫీ అయిన వారి సంఖ్య ఇది. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వానికి సంబంధించి ఇరవై రెండు లక్షల ఇరవై రెండు సారీ ఇరవై రెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మంది మాత్రమే ఎందుకు కనబడుతున్నారు? దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు పాయింట్ మూడు రెండు లక్షల మందిని మోసం చేసింది. వలన ఎందుకు తగ్గించింది ఈ సంఖ్య అనేది రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. దీనితో పాటుగా ఈ ప్రభుత్వం చేస్తున్న ఘోరం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. తెలంగాణలో రైతుల సంఖ్య భారీగా నలభై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు పెరిగింది. ఎప్పుడు సాగు విస్తీర్ణం ఒకటి పాయింట్ మూడు ఒకటి కోట్ల ఎకరాల నుంచి రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఎకరాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు విస్తీర్ణం పెరిగింది. రైతులు తీసుకున్న పంట రుణాలు మొత్తం ముప్పై మూడు వేల కోట్ల నుంచి అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పెరిగింది. అప్పుడు లక్ష రుణమాఫీకే ముప్పై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది మంది లక్ష లక్షల మంది అర్హులైతే కేవలం పంతొమ్మిది వేల నూట ఎనిమిది నూట తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు అయ్యాయి. మరి ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అంతకంటే తక్కువ మందికి ఎలా అర్హులవుతారు? అంతకంటే తక్కువ ఏ విధంగా సరిపోతుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రతి రైతు ఆలోచించండి. దయచేసి చెప్తా ఉన్నా, ఆనాడు రైతుల సంఖ్య ఆ ముప్పై ఐదు లక్షలు ఉంటే ఇంకా విస్తీర్ణం అనేది పెరిగింది. ఇది రెండు వేల పద్నాలుగు వరకే. రెండు వేల పద్నాలుగు దాదాపుగా పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం అనేది పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. అంటే అది ఇక్కడ ఉండే కరెంటు నాణ్యమైన కరెంటు కావచ్చు, సాగునీరు కావచ్చు, దాంతోపాటు పర్యావరణ పరిస్థితులు కూడా అనుకూలించడం వల్ల ఇక్కడ సాగు విస్తీర్ణం అనేది గతంలో ఎంత ఉండే అంటే పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. నలభై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షలకు పెరిగింది. అంటే సాగు విస్తీర్ణం ఒకటి పాయింట్ మూడు ఒకటి కోట్ల నుంచి ఎకరాల నుంచి దాదాపుగా రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఎకరాలకు పెరిగింది. సో సాగు విస్తీర్ణం పెరిగినప్పుడు రైతుల సంఖ్య అనేది కూడా పెరుగుతుంది. ఎందుకు రుణమాఫీలో అర్హుల సంఖ్య తగ్గించిర్రు అనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. కేవలం మేము ముప్పై వేల కోట్లు మాత్రమే ఇస్తున్నాం, రుణమాఫీ జరుగుతున్నది దానికి సంబంధించి అంటే ఈ లంగలు ఈ లంగ లెక్కలు దొంగ లెక్కలు మాకు అవసరం లేదు. మాకు ప్రాక్టికల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఒకే దఫాలో రుణమాఫీ చేయలేకపోయినా ఒక నీచమైన నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రభుత్వం అని నేను అనను, కానీ శాతగానే ప్రభుత్వం అనడంలో ఇది కరెక్ట్ వర్డ్ నేను చెప్తున్నా కదా. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా జిగేల్ రాజాలు కాబట్టి వాళ్ళ వల్ల కాదు. నేను చెప్తున్నా కదా, క్లియర్ కట్గా చెప్తున్నా. ఒకసారి ఇక్కడ చూడండి, రైతులు ఏడు ఉండాలి, పచ్చని పంట పైర్ల మధ్యలో హాయిగా వ్యవసాయం చేస్తూ ఆ ఏది పక్షుల రాగాలతోని ఓ పక్కన గలగల పారే ఏది నీళ్ళ సవ్వడితోని పచ్చగా ఉండే మాఘా నీళ్ళల్లో వాళ్ళు పని చేసుకుంటూ ఉండాలి. మరి రైతులు ఏడున్నారో తెలుసా? రోడ్ల మీద రేవంత్ యొక్క దిష్టి బొమ్మల దహనం చేస్తూ, రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క శవయాత్రలు చేస్తూ, చెప్పు దెబ్బలు కొడుతూ రకరకాలుగా కూడా రైతులు ఈరోజు చాలా రకాలుగా, ఒక్క మాటలో చెప్పట్లే నేను, చాలా రకాలుగా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి.